హాయ్ వ్యూయర్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు ఏంటంటే, గత 3.5 సంవత్సరాలుగా వైసీపీలో ఎన్నో అవమానాలకు గురయ్యానని, jaganmohanreddy గారి చుట్టూ ఒక kotari చేరిందని, వాళ్ళ వల్ల నేను ఎన్నో అవమానాలు పొందానని చెప్పి శ్రీ vijayasaireddy గారు తన రాజీనామాకి కారణాన్ని ఈరోజు తెలియజేశారు. ఇక బోరుగడ్డ అనిల్ నిన్నటితో ఆయన బెయిల్ సమయం పూర్తి అయిపోవడంతో రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఆయన నిన్న లొంగిపోవడం జరిగింది. పోసాని కృష్ణమురళి గారిని ఇంకా దురదృష్టం వెంటాడుతూనే ఉంది. ఆయనకి ఒక కేసులో బెయిల్ వస్తే వేరొక కేసులో ఈరోజు 14 రోజులు రిమాండ్ కోర్టు విధించింది. అంటే 26వ తేదీ వరకు ఆయన విడుదల అవడం జరగదు. ఏమైనా ఈలోపు ఆ కేసులో బెయిల్ వస్తే మరో కేసులో ఆయన్ని జైల్లోనే ఉంచేటట్టు పీటీ వారెంట్లు సిద్ధం చేయడం జరిగింది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం పోలవరానికి దాదాపు 2,705 కోట్ల రూపాయలు అడ్వాన్స్గా చెల్లించడం జరిగింది. ఇంత పెద్ద మొత్తంలో పోలవరం ప్రాజెక్టుకి కేంద్ర ప్రభుత్వం నిధులు విడుదల చేయడం అనేది ఇదే మొదటిసారి. ఇక బొంబాయి నటి జత్వానీ కేసులో ఇప్పటికే సస్పెండ్ అయిన ముగ్గురు ఐపీఎస్ అధికారుల్ని మరో 6 నెలల పాటు వాళ్ళ సస్పెన్షన్ని పొడిగించడం జరిగింది. YCP social media convener Narra Ravindra Reddy గారికి 14 రోజులు రిమాండ్ విధించడం జరిగింది. అదేవిధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి 41A నోటీసులు ఇవ్వడం జరిగింది. ఒక ఆర్ఓ పట్ల ఆయన చాలా దురుసుగా ప్రవర్తించారని చెప్పి ఎర్రగొండ పోలీసులు ఆయనకి 41A నోటీసులు ఇచ్చి విచారణకి హాజరు కమ్మని తెలియజేశారు. ఈరోజు తిరుమల అన్నదాన ట్రస్ట్ యొక్క విరాళాలు దాదాపు 2,200 కోట్ల రూపాయలని దాటి ఇంకా ముందుకు వెళ్తున్నాయి. ఈ ట్రస్ట్ ద్వారా తిరుమలలో పూర్తిగా ఉచితంగా అన్నప్రసాదాలని ప్రతిరోజు దాదాపు 70,000 మందికి అన్నప్రసాదం ఉచితంగా సప్లై చేయడం జరుగుతుంది.
ఇక తెలంగాణ వార్తల విషయానికి వస్తే, ఈరోజు హైడ్రాకి ఫిర్యాదులు వెల్లువలా వచ్చి పడుతున్నాయి. ఇప్పటికీ ఆల్రెడీ దాదాపు 10,000 దరఖాస్తులు పెండింగ్లో ఉండడం జరిగింది. ఇక అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈరోజు శ్రీ కేసీఆర్ గారు అసెంబ్లీ సమావేశాలకి రావడం జరిగింది. ఆయనకి బీఆర్ఎస్ శ్రేణులు చాలా భారీ ఎత్తున స్వాగతంలో ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఈ రోజు నుంచి బహుశా ప్రతిపక్ష నాయకుడిగా కేసీఆర్ అసెంబ్లీలో అడుగు పెట్టడం జరుగుతుంది. ఇక రేవంత్ రెడ్డి గారి మీద కొంతమంది యూట్యూబర్లు అనుచిత వ్యాఖ్యలు చేశారని వారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇక తెలంగాణ మంత్రి అయినటువంటి శ్రీమతి కొండా సురేఖ గారు వారు పంపిస్తున్న కొన్ని సిఫార్సు లేఖల మీద తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనంకి అక్కడ ఉన్న అధికారులు సరిగా స్పందించడం లేదని, ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి లేఖ రాయడం జరిగింది. ఇక తమిళనాడు హైకోర్టు తమిళనాడు రాష్ట్రంలో గవర్నమెంట్ ఉద్యోగాలు చేయాలి అనుకునేవారు కంపల్సరీగా తమిళ భాష తెలిసిన వారై ఉండాలని హైకోర్టు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది.